హలో అండి, welcome to Sri Satya matching. ఇది వచ్చేసి డిజిటల్ ఆర్గంజా ప్రింట్ అండి. కలర్ఫుల్గా చాలా బాగుంది. Light light lavender shade and pink and digital కాంబినేషన్తో క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా బాగుంది. సో ఈ ఫ్యాబ్రిక్తో నేను ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. అది ఎలా ఉందో చూపిస్తాను. ఇట్లా చూసారా ఎంత బాగుందో. ఫ్రిల్స్ అనేది మన కింద చాలా ఎక్కువగా ఫ్రిల్స్ ఇచ్చాము. ఫ్రిల్స్ ఎక్కువ ఇచ్చి ఫ్రంట్ వచ్చేసి ఇలా త్రీ స్టార్ నెక్ పెట్టాము. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్వేర్ పెట్టి డోరీ ఇచ్చాము అనమాట. ఫిట్గా ఉంటుంది. మనం కొంచెం లూజ్ ఉన్న ఈ తాడు కట్టుకుంటే ఫిట్గా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా బఫ్ ఇచ్చి ఎలాస్టిక్ ఇచ్చాము, అడ్జస్టబుల్కి అనమాట. సో టోటల్గా అయితే డ్రెస్ అనేది అయితే చాలా బాగుందండి. ఎంత అందంగా వచ్చిందో. సో ఇలా కూడా మీకు డ్రెస్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే క్లాత్ అండ్ స్టిచ్చింగ్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇందులో ఆల్ కలెక్షన్, ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మంచి మంచి కలర్స్తో, మంచి మంచి డిజైన్స్తో క్లాత్ అయితే ఫుల్గా అవైలబుల్ ఉందండి. సో మీరు ఎలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ డిజైన్ చేస్తుంది ఈ డ్రెస్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.